National Payments Corporation of India digital చెల్లింపుల్లో భద్రతను పెంపొందించేందుకు 5 ముఖ్యమైన సూచనలు విడుదల చేసింది. యూపీఐ ద్వారా జరిగే లావాదేవీల సంఖ్య భారతదేశంలో వేగంగా పెరుగుతున్న నేపథ్యంలో సైబర్ మోసాల నుంచి రక్షణ కల్పించేందుకు ఈ సలహాలు ఉపయోగపడతాయంటూ వెల్లడించింది. ఇక ఈ లేఖనంలో అయితే NPCI సూచనలు 5 ఉపశీర్షికల్లో వివరిస్తున్నారు. డిజిటల్ చెల్లింపులు చేసే ముందు ఆ గ్రహీత వివరాలను జాగ్రత్తగా పరిశీలించాలంటూ NPCI సూచిస్తోంది. యూపీఐ ఐడి, మొబైల్ నెంబర్ లేదా బ్యాంక్ ఖాతా వివరాలు సరైనవేనా అని 2-3 సార్లు తనిఖీ చేయాలి. త్వరపడి లావాదేవీలు చేయడం వల్ల తప్పుడు ఖాతాలకు డబ్బు బదిలీ అయ్యే ప్రమాదం కూడా లేకపోలేదు. ఇక అనుమానాస్పద లింకులు లేదా సందేశాల ద్వారా వచ్చే చెల్లింపుల అభ్యర్థనలను నివారించడం చాలా మంచిది. ఈ జాగ్రత్తలు మోసాల నుంచి రక్షణ కల్పిస్తాయి. చెల్లింపుల కోసం గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసిన విశ్వసనీయ యాప్స్ ను మాత్రమే ఉపయోగించాలంటూ NPCI సిఫార్సు చేస్తోంది. BHIM, GPay, PhonePe, Paytm వంటి ధృవీకరించబడిన యాప్స్ చాలా సురక్షితమైనవి. అనధికారిక లేదా తెలియని యాప్స్ ద్వారా లావాదేవీలు చేయడం వల్ల డేటా దొంగతనం లేదా ఆర్థిక నష్టం జరిగే అవకాశాలున్నాయి. యాప్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం కూడా భద్రతను పెంచుతూ ఉంటుంది. యూపీఐ పిన్, ఓటీపీ, బ్యాంక్ ఖాతా వివరాలు వంటి సున్నితమైన సమాచారాన్ని ఎవ్వరితోనూ పంచుకోవద్దంటూ NPCI హెచ్చరిస్తోంది. ఇక మోసగాళ్లు ఫోన్ కాల్స్, సందేశాలు లేదా ఈమెయిల్స్ ద్వారా ఈ వివరాలను కాజేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. ఏ బ్యాంకు లేదా NPCI ఈ సమాచారాన్ని అయితే అడగదు. అనుమానాస్పద సందేశాలకు స్పందించకుండా వాటిని వెంటనే రిపోర్ట్ చేయాలి. ప్రతి లావాదేవీ తర్వాత వచ్చే నోటిఫికేషన్స్ ను జాగ్రత్తగా తనిఖీ చేయాలంటూ NPCI చెప్తోంది. అనుమానాస్పద లావాదేవీలు గుర్తించిన వెంటనే National Cyber Crime help line number 1930కు లేదా సంచార్ సాథి పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయాలి. సందేశాలు, స్క్రీన్ షాట్స్ లేదా ఇతర ఆధారాలను భద్రపరచడం దర్యాప్తుకు ఎంతగానో సహాయపడుతుంది. ఇక ఉపయోగంలో లేని యూపీఐ ఐడీలను డీయాక్టివేట్ చేసేయండి. ఒక సంవత్సరం పాటు ఉపయోగించని యూపీఐ ఐడీలను స్వయంచాలకంగా నిష్క్రియం చేయాలంటూ NPCI చెప్తోంది. పాత ఫోన్ నెంబర్లు మరొకరికి కేటాయించబడితే ఆ యూపీఐ ఐడి దుర్వినియోగం కావచ్చు. అందుకే ఉపయోగంలో లేని ఐడీలను తొలగించడం లేదా డీయాక్టివేట్ చేయడం ద్వారా భద్రతను మరింత పెంచుకోవచ్చు. ఈ సూచనలు పాటించడం ద్వారా డిజిటల్ చెల్లింపులు సురక్షితంగా, సౌకర్యవంతంగా జరుగుతాయంటూ NPCI చెప్తోంది.